రావుకత మండలం గుల్గొండ మండలంలో గత రెండు వేల ఇరవై మూడులో ప్రధానమంత్రి రోజుగారి సడక్ యోజన నుంచి ఏడు వందల ఇరవై ఆరు జీవో ప్రకారంగా డొంకాడ పీవీటీజీ కోంద్ ఆదివాసి గిరిజనులకి ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు అప్పుడున్నటి ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేశారు ఈ రోజు అన్ని రోడ్లు ఆ జీవో ప్రకారం అన్ని రోడ్లు అయినాయి డొకా రోడ్డు వచ్చినప్పుడు ఫారెస్ట్ అనుమతి లేవని చెప్పేసి ఇప్పుడు కూడా ఆ పని ప్రారంభించలేదు ఇదిగో ఆర్డర్ కాపీ అదే ప్రా ప్రకారంగా సిరసింగం గ్రామం రాతి రావత మండలంలో ఉన్నటువంటి జీవో నెంబర్ ఏడు వందల ఇరవై ఆరు ప్రకారంగా అప్పుడున్నటువంటి ప్రభుత్వ విప్పు శంకుస్థాపన పోర్టు చేశారు ఫారెస్ట్ అనుమతులు లేవని చెప్పేసి ఇప్పుడు పని ప్రారంభించలేదు రీసెంట్గా ఈ మధ్య కాలంలో నేరుడు గ్రామాల్లో స్థానిక శాసనసభ్యులు శంకుస్థాపన చేశారు ఫారెస్ట్ అనుమతులు లేవని చెప్పేసి ఇప్పుడు కూడా పని ప్రారంభించలేదు ఫారెస్ట్ అధికారులకి మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం ఫారెస్ట్ అధికారులు ఈరోజు ఏజెన్సీలో ఫారెస్ట్ ఉన్నదంటే గిరిజనులు ఉన్న దగ్గరే ఫారెస్ట్ ఉంది గిరిజనులు లేని దగ్గర ఫారెస్ట్ మొత్తం దోమ మొత్తం నడుచుకొని పోయారు అటువంటి పరిస్థితుల్లో అటు అక్కల చట్ట ప్రకారంగా గ్రామాల్లో నివసిస్తున్న పీటీజీ కోంద ఆదివాసి గిరిజన గ్రామాలకి ప్రత్యేకమైన జిల్లా కలెక్టర్ గారు ఒకరోజు మీటింగ్ ఏర్పాటు చేసి మీరు ఇవ్వడానికి అనుమతులు ఇవ్వడానికి ఏంటి కారణం అని చెప్పి మేము అడుగుతున్నాం రోడ్లు వేస్తామని చెప్పేసి అటువైపో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒక రాజకీయ గ్రామాన్ని సందర్శించారు ఇప్పటికూ కూడా ఆ రోడ్లు ప్రారంభం జరగలేదు అదే రాష్ట్ర ప్రభుత్వం డోలీలు లేని గ్రామాల డోలీ లేని ఏరియాలుగా నిర్ణయిస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది కానీ నిధులు ఇచ్చినా సరే డోలీకి అనుమతులు ఇవ్వడానికి ఫారెస్ట్ అధికారులు వ్యవహరిస్తున్న తీర్పు వ్యతిరేకంగా ఈరోజు అల్లు మన అనకాపల్లి జిల్లా కలెక్టర్ దగ్గరికి మేము డోలీల ఆందోళనలు చేసి టీవీటీజీ కోంద ఆదివాసీ గిరిజనుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం పాటు సామానం కొండ మీద పశువులు బంద గ్రామం ఉంది జీలుగులో పసులు బంద జీలుగులో గ్రామంతో పాటు సామాన సోంపరం సోపరం మూడు గ్రామాల్లో పీటీసీ కోంది ఆడుగులు గిరిజనులు ఉన్నారు వీరికి కూడా రోడ్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికైనా ఎమ్మెల్యేలు ఓపెన్ చేసినటువంటి శంకుస్థాపన చేసిన రోడ్లన్నీ కూడా కలెక్టర్ గారు వెంటనే ప్రారంభం చేసి పనులు ప్రారంభించాలి నర్సీపట్నంలో రాష్ట్ర స్పీకర్ అయినటువంటి గౌరీ స్పీకర్ గారి ఏరియాలో కూడా ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు నీళ్ళు మంజూరు చేసి రోడ్డుకి శంకుస్థాపన చేసి ఇప్పుడు కూడా పనులు ప్రారంభించలేదైతే వీళ్ళు డోలీలు నిర్మూలనకి పత్రిక అలవాటు చేయడం తప్ప వాస్తవానికి వచ్చినకి డోలీలు కష్టాలు తిరగట్లేదని చెప్పేసి చెప్పడం కోసం మేము వచ్చాం ఇది కాకపోతే గుర్రాల యాత్ర కంట్ర కార్యాలయం వద్దు మేము గుర్రాల యాత్ర నిర్వహిస్తాం వారు రిపబ్లిక్ డే నాడు ఈ రోడ్లు కానీ వచ్చే నెల ఈ నెల ఇరవై ఆరులో ఓపెన్ ఓపెన్ చేకిస్తాం చేయకపోతే ప్రారంభం కాకపోతే మాత్రం ఇదే కలెంటర్ దగ్గర గుర్రాలు తీసుకొస్తాం ఏది నేడు మంది నుంచి తీసుకొస్తాం అలాగే డొంకాడ్ నుంచి తీసుకొస్తాం పశువుల పంద గ్రామాల నుంచి తీసుకొస్తాం గుర్రాలు ర్యాలీ చేసి మేము నిరసన తెలియజేస్తాం ప్రభుత్వం ఎప్పటికైనా సరే డోలీని నిర్మూలన చేయడం కోసం రోడ్లు ప్రారంభించాలని రెండోది ఉపాధి పని కార్డులు ఇవ్వరా సోంపురం బంధులు మూడు కుటుంబాలు ఉంటే ఉపాధి కార్డులు ఉండి చచ్చిపోయి అలాగే సోం అలాగే కళ్యాణ్ గ్రామంలోని పదహారు మంది కార్డులు లేవు డొంకడ గ్రామంలో పంతొమ్మిది మంది కార్డులు లేవు ఉపాధి కార్డులు ఇవ్వరు రోడ్లు ఇవ్వరు ఎలా బతకాలి ఆదివాసులకి అనేక మొట్టమొదటి అభివృద్ధి పరాలు అవ్వాలి ఇవ్వరే కంపెనీలు కడతాం అభివృద్ధి చేస్తామని చెప్పి మంత్రి చెప్తారు చోడవరం నుంచి నర్సీపట్నం రోడ్డు మరీ గతరమయం అక్కడ వచ్చిన రోడ్లు గర్భిణ స్థితిలో డివ్ ఇప్పటికైనా మా ఆదివాసులు కష్టాలు తీర్చాలని తర్వాత గారికి ఇప్పటికి వింత పత్రిస్తాం లేకపోతే వచ్చి ఇరవై ఆరో తారీఖు గుర్రాల మీద ఇబ్బంది ఇది రోడ్డు రావాలంటే మరి శంకుస్థాపన చేస్తారు కానీ అన్నారు మరి తొందరగా మాకు రోడ్డు కల్పిస్తే రోడ్డు కల్పించాలని ఆశిస్తున్నాం మరి కల్ బాగా ఇబ్బంది అయిపోతుందండి ఎందుకంటే కొత్త రావాలంటే మూడు కిలోమీటర్లు నడిచి రావాలా పిల్లలు పిల్లలు కూడా స్కూల్కి జాయిన్ చేసాము పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట స్కూల్కి రావడానికి స్కూల్కి వచ్చి మళ్ళీ తిరిగి రావడం కంటే సాయంత్రము నాలుగు గంటలకి విడుచులతారు కాబట్టి ఐదు ఆరు అయిపోతుంది పిల్లలు తిరిగి రావడానికి అదే రోడ్ ఉంద రోడ్డు ఉందనుకోండి వచ్చి తొందరగా వచ్చేస్తారు మాకు ఏమి ఇబ్బంది లేదు కానీ రోడ్డుకి